ఖైరతాబాద్ బడా గణేష్ పనులు చకచకా సాగిపోతున్నాయి. డెబ్బై అడుగుల ఎత్తులో ఈసారి గణేశుడు భక్తులకు దర్శనమివ్వనున్నాడు. చవితికి సమయం తక్కువగానే ఉండడంతో ఎక్కువ మంది కళాకారులతో పనులు వేగవంతంగా చేస్తున్నారు. మట్టి పనులు దాదాపుగా పూర్తి కావడంతో వచ్చే వారం నుంచి కలర్స్ వేయనున్నట్లుగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
చవితి అనగానే ముందుగా గుర్తుకొచ్చేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఖైరతాబాద్ బడా గణనాథుడే. ఈసారి డెబ్బై అడుగుల రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాడు. శ్రీ మహాశక్తి శక్తి గణపతిగా కూడా గణప దర్శనం ఇవ్వబోతున్నాడు. ఒకసారి రాజ్ కుమార్ ఉన్నారు, ఒకసారి ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఏంటి ఓవరాల్ గా పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పటికల్లా పూర్తి స్థాయి అయ్యే అవకాశం ఉంది?
చూడండి, రెండు లేయర్లలో వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. మీరు చూసినట్టయితే మరొక ఫోర్ ఫైవ్ డేస్లో సైట్లో ఉన్న శివపార్వతి కళ్యాణము, మన అదే శ్రీనివాస కళ్యాణం కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత పైన వచ్చేసేసి మీరు వినాయకుని ఫేసెస్, పాములు అన్ని ఫినిషింగ్ అయిపోయాయి అనమాట. మేము టార్గెట్ ఏంటంటే ఇరవై తారీఖు వరకు కంప్లీట్ కావాలని టార్గెట్, దాని తర్వాత పెయింట్లు వేయాలని ఆలోచన అనమాట. మరి ఇరవై తారీఖు ఒక రెండు రోజులు అక్కడిక్కడైనా ఫస్ట్ వినాయకుని మట్టి సంబంధించిన పనిని కంప్లీట్ చేస్తాము. చిన్న చిన్న పనులు ఉంటే మాత్రము ఇంకో రెండు రోజులు మూడు రోజులు కట్టదు. End of the day twenty fifth వరకు అయితే వినాయకుని మట్టి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయిపోయి పెయింట్లు పనులు అనేది మొదలు పెడతాము.
సమయం చాలా తక్కువగా ఉంది. ప్రతి ఏడాది కూడా రెండు రోజులు ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడి దర్శనం భక్తులకు లభిస్తుంది. ఈసారి అలాంటి పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే ఆ రోజు ఓపెన్ చేస్తారా?
ఖచ్చితంగా రెండు రోజుల ముందు, ఇంతకుముందు ఏ విధంగా మేము ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటామో ఈ సంవత్సరం ఎక్కువ మంది కళాకారులను పెట్టాము. ఖచ్చితంగా రెండు రోజుల ముందే వినాయకుని రెడీ అయ్యే విధంగా మేము ప్రతి సంవత్సరం ఏ విధంగా రెడీ చేస్తామో రెండు రోజుల ముందు ఖచ్చితంగా పెయింట్లతో సహా రెడీ చేసి పెడతాము. మీరు సైడ్ల విగ్రహాలు అయితే ఒక వన్ వీక్ ముందే సైడ్లో ఉన్న మీరు చూసినట్టయితే శ్రీనివాస కళ్యాణము, శివపార్వతుల కళ్యాణం అయితే ఒక వన్ వీక్ ముందే రెడీ చేసేస్తాం దాన్ని. దాని తర్వాత వినాయకుని మాత్రం రెండు రోజుల ముందు రెడీ చేసేస్తాము.
ఎప్పుడు లేని విధంగా ఈసారి కమిటీలు కూడా వేసుకోవడం జరిగింది. ఏ విధంగా సమన్వయంతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఇక్కడ సీసీ కెమెరాలు తదితర ఏర్పాట్లు, పోలీసులతో సమన్వయం ఏ విధంగా చేసుకోబోతున్నారు?
ఇంకా ప్రతి సంవత్సరం ఏంటంటే ప్రభుత్వ పరంగా అన్ని రకాల సపోర్ట్ చేస్తారు. మళ్ళీ మన బ్యారికేడింగ్ కావచ్చు, వాటర్ బాక్స్, ట్రీ కటింగ్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ ప్రభుత్వ పరంగా దాదాపు ముప్పై కెమెరాస్ ఏర్పాటు చేస్తారు. మన గణేష్ ఉత్సవ కమిటీ కూడా దాదాపు ముప్పై కెమెరాస్ ఏర్పాటు చేస్తారు. మరి రెండు కమిటీల విషయం వస్తే వాళ్ళకు మేము అకౌంట్ చెప్తా ఉన్నాం అనమాట. ట్రాన్స్పరెన్సీ అనేది మేము ఈ సంవత్సరం చూపించదలుచుకున్నాం అనమాట. ఎందుకంటే అందరికి కూడా ఎన్నెన్నో డౌట్స్ ఉన్నాయి గణేష్ పైన. ఆ ఎన్ని సంవత్సరాల డౌట్స్ కూడా అన్ని క్లియర్ చేయాలని ఖచ్చితంగా మా మైండ్లో కూడా ఉన్నదన్నమాట. ఎందుకంటే చాలా మంది చాలా భ్రమలలో ఉన్నారు. ఇదేంటంటే మేము భక్తుల వినాయకుడు, ఇది భక్తుల వినాయకుడు, భక్తులు నచ్చే విధంగా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం అంతా ట్రాన్స్పరెన్సీ చూపించి ప్రతి సంవత్సరం కూడా ఇంకా గొప్పగా తయారు చేయాలని నా ఆలోచన అనమాట.
ప్రతి ఒక్కరూ లడ్డు మీద చాలా ఆసక్తిగా చూపిస్తారు. ఈసారి కూడా వచ్చిన లడ్డూని వచ్చినట్టు భక్తులు పంచడం జరుగుతుందా, లేకపోతే చేతిలో పెట్టే అవకాశాలు ఉన్నాయా?
చేతిలో పెట్టే అవకాశం లేదండి. చేతిలో పెట్టిన తర్వాత ఏమవుతుందంటే మరి అది పబ్లిక్ ఆశించే ఇంకా సంఖ్య పెరుగుతుంది. లడ్లు అయితే చాలా మంది ఉన్నారు, చాలా మంది ఇచ్చేవాళ్ళు అనమాట. అది పబ్లిక్ ఎంత మంది వస్తే అంత సరిపోయేంత లడ్లు కూడా వస్తూ ఉన్నాయి అనమాట. చాలా మంది మొక్కుబడులు ఉన్నాయి. ఒక వాళ్ళ ఐదారు సంవత్సరాలు కంటిన్యూ పెడతారనమాట. ఆ విధంగా శ్రీకాంత్ అనే భక్తుడు రెండు వేల కిలోలు ఇస్తున్నారు. ఇంకో సురుచి ఫుడ్స్ వాళ్ళు రెండు వేల కిలోలు, చిన్న చిన్న లడ్లు చాలా వస్తున్నాయి. ఖచ్చితంగా వచ్చే లడ్లన్నీ అందరికీ మంచి విధంగా రెండు రోజుల తర్వాత కంటిన్యూ మంచి విధంగా ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు రుద్రాక్షలు, ఖైరతాబాద్ వైశ్య సంఘం వాళ్ళు రుద్రాక్షలు, మీరు చూసినట్టయితే పద్మశాలి సంఘం వాళ్ళు గరికమాల, జంజము, పట్టు వస్త్రాలు, భగవంతునికి శాల్వా, ఇట్లా అన్నీ ఏర్పాటు చేస్తారు. వాళ్ళు కూడా ఇస్తూ ఉన్నారు. పద్మశాలి వంగ మొదటి పూజ వాళ్ళు చేసి ఇస్తూ ఉంటారు. దాని తర్వాత మొదటి పూజగా గవర్నర్ గారు, లే వారితో పాటు మరి ముఖ్యమంత్రి గారు వచ్చే అవకాశం ఉంది. దానం నాగేంద్రన్న గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు వారు, మరి అదేవిధంగా మీరు చూసినట్టయితే సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయక్క గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, చింతల రామచంద్రన్న గారు, మరి అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ గారు, Khairatabad corporator ex corporator Krishna Yadav గారు, వీళ్ళందరూ ముందు ముందుండి ఆ మొదటి పూజలో పాల్గొని వినాయకు వినాయకుని ప్రతిష్టాపన కార్యక్రమం చేస్తారు.
మొత్తానికైతే పనులు దాదాపుగా వేగవంతంగా జరుగుతున్నాయి. ఈసారి ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ కూడా పనులను అయితే రాత్రి పగలు కలిపి ఇరవై నాలుగు గంటల పాటు కూడా కార్మికులు పెట్టి పనులు చేపిస్తున్నారు. అలాగే ఎవరైతే దాతలు ఉంటారో దాతలు ఇక్కడ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వైపు ఫోన్ పే ఏర్పాటు చేశారు. అలాగే క్యాష్ ఇచ్చే వాళ్ళ కోసం క్యాష్ వాటికి సంబంధించిన బిల్స్ ను కూడా వీళ్ళు రసీదులను కూడా ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద బడా గణేష్ కాబట్టి ఖచ్చితంగా విరాళాలు అనేది ఉండాల్సిందే. ఆ విరాళాలకు సంబంధించిన ఎప్పటిలాగే ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రం సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత త్వరగా కూడా పనులన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తామంటూ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ అయితే చెప్తున్నారు. సో ఇది ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఉన్న తాజా పరిస్థితి. Over to studio.